Hello friends, welcome back to my channel. ముందు ఒక చిన్న మాట అండి, మీ విండో ఏరియాలో టెర్రస్ మీద పక్షులకు వాటర్ పెట్టండి, స్ట్రే డాగ్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, తప్పకుండా పెట్టండి ప్లీజ్.
ఈరోజు నేను ఒక very healthy and tasty delicious పాతకాలం నాటి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను నేను. అది మార్కెట్లో మనకి గుమ్మడికాయలు రెండు రకాలుగా దొరుకుతాయి, బూడిద గుమ్మడికాయ అండ్ కూర గుమ్మడికాయ. యాష్ గార్డ్ అంటారు. యాష్ గార్డ్తో మనము అది వడియాలు పెట్టుకుంటాము, జ్యూసులు తాగుతూ ఉంటాము, ఇంకా వేరే వేరే డిఫరెంట్ దోశలు అన్ని కూడా వేసుకుంటాము. దోశ రెసిపీ కూడా ఉంది, నేను ప్రిపేర్ చేశాను. ఈ స్వీట్ పంకిన్తో మనము స్వీట్ చేస్తూ ఉంటారు, పులుసులు చేస్తుంటారు, కూర చేస్తారు. ఈరోజు మనం ఈ గుమ్మడికాయతోటి తీపి కూర ఎలా చేయాలో చూద్దాం. కూర గుమ్మడికాయ ఈ కలర్లో ఉంటుంది. దీన్ని పీల్ తీయనక్కర్లేదు మనము. ఎక్కడైనా ఇలా బాగుండలేని చోట ఇలా చెక్క వేసేసి చాకుతోటి ఇలా జాగ్రత్తగా తీసేసేసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం దీన్ని శుభ్రంగా ఉప్పుతో బాగా రబ్ చేసేసి బాగా వాటర్ తోటి కడిగేసేయాలి. ఎందుకంటే తొక్క యూజ్ చేస్తాం కాబట్టి బాగా నీట్గా ఉప్పుతో శుభ్రంగా కడిగేసేసి రెడీ చేసుకోవాలి. ఇలా బాగుండలేని పోర్షన్ అంతా తీసేసేసుకుని దీన్ని జాగ్రత్తగా చాప్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కూర ఇలా చేసి పెడితే కనుక ఈ గుమ్మడికాయ తినని వాడు కూడా ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు.
దీన్ని ఇందాక కట్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసి గింజలు తీసేసేసి చాప్ చేసుకోవాలి.
ఇలా చాప్ చేసుకోవాలి. గింజలన్నీ పక్కన పెట్టేసేసుకుని ఇలా చాప్ చేసేసుకోవాలి. గింజలు మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు, అందులో పప్పు ఉంటుంది కదా, చాలా మంచిది అది. ఇప్పుడు మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకుని మామూలు నీళ్ళనైనా నానేసుకోవచ్చు, లేకపోతే వేడి నీళ్ళైనా నానేసుకోవచ్చు, ఎలా అయినా నానేసుకోవచ్చు. నానేసుకోవాలి. ఇప్పుడు కూర చేయడానికి బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఈ కర్రీకి.
ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం రెండు మెంతులు వేస్తే బాగుంటుంది, కొంచెం పులుపు అది ఉంటుంది కదా, రెండు మెంతులు, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం మెంతులు.
ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఒక నిమిషం వేయించేసిలాగా ఇందులో ఇంగు కూడా వేసి వేయించాలి. బాగా ఇలా కదుపుతూనే వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి. ఇలా ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్న పంకిన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుని బాగా కలపాలి. ఇందులో పసుపు కూడా వేయాలి. పసుపు వేసి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే సరిపడా ఉప్పు వేసేసుకుని ఉప్పు వేసి వెంటనే కలిపేయాలి, లేకపోతే ముక్కలకంతా ఉప్పు పట్టేస్తుంది. ఇప్పుడు బాగా కలిపేసుకుని సరిపడా నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ పోసి సరి బాగా కలిపేసేసి హైలోనే పెట్టి ఉడకనివ్వాలి. ఎండుమిరపకాయలు కూడా ఏం కారం రావు, కొన్ని వేసాం కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా కలిపేసి మూత పెట్టేసి హైలోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుదాము. ఒకసారి కొంచెం ఉడికాయి కదా ముక్కలు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందులో మిరపకాయలు వేస్తే మరి ఎక్కువ కారం రాకుండా ఉంటుంది. జస్ట్ ఇలా స్ప్లిట్ చేసి వేసేయడమే, పెద్ద చాప్ చేయాల్సిన అవసరం లేదు. కారం ఎక్కువ లేదు అందుకని కొంచెం ఎక్కువ మిరపకాయలు వేస్తున్నాను. కారం ఉండే మిరపకాయలు అయితే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. ముందుగానే వేస్తే కారం వస్తుంది, అందుకని ఈ స్టేజ్లోనే వేయాలి మిరపకాయలు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేసి ఉడకనివ్వాలి. కూర ఉడికేంత లోపునే మనం చింతపండు రసం చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. ఇంకా కొంచెం ముక్క ఉడకాలి, కొంచెం చూసారా కొంచెం ఉడకాలి. మళ్ళీ కొంచెం నీళ్ళు యాడ్ చేసి బాగా కలిపేసేసి కొంచెంసేపు ఉడకనిద్దాం. ముందుగా నీళ్ళు ఎక్కువ పోసేస్తే చప్ప పడిపోతుంది కూర, అందుకని చూసుకుని కొంచెం జాగ్రత్తగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే టేస్ట్ పాడైతుంది, చప్ప పడిపోతుంది. ఇట్లా బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి, హైలో పెట్టకూడదు. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము. ఇది బాగా దగ్గరపోయి ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. చింతపండు రసం అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేయాలి. ఇలా చాప్ చేసుకుని ఇలా గడ్డలుగా వేసినా కూడా కరిగిపోతుంది వేడికి. బెల్లం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఒక ఫ్యూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి బాగా కలపాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోతుంది. మధ్యలో ఇలా కలుపుతుంటే కనుక ఒకసారి బాగా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కదుపుదాము. చూసారా బెల్లం అంతా కరి కరిగిపోయింది, నీరులా వచ్చేసింది చూసారా, బెల్లం అంతా కరిగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇలా కట్ చేసి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. హోల్ కట్ చే కరివేపాకు వేసే కన్నా. ఇది బాగా బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మళ్ళీ కొంచెంసేపు ఉడకనివ్వాలి.
మళ్ళీ ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనివ్వాలి కాసేపు. ఇప్పుడు ఒకసారి చూద్దాము. అయిపోయింది, ఇది బాగా దగ్గర పడిపోయింది కదా, బాగా ఉడికిపోయింది ఇది. ఇది అయిపోయింది. ఇది ఇది ఒకసారి బాగా కింద మీద కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. మన కర్రీ రెడీ అయిపోయింది. శుభ్రంగా చింతపండులో బెల్లంలో బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కర్రీని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుంటే యమ్మీ తీపి గుమ్మడికాయ అంటే sweet pumpkin curry ready అయిపోతుంది. బెల్లం వేసి చింతపండు వేసి చేసాం చాలా టేస్టీగా ఉంటుంది. తీపిగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని వేడి వేడి అన్నంతో సర్వ్ చేయొచ్చు, పుల్కాలతోటి, చపాతీలతోటి, ఈవెన్ పూరితో కూడా సర్వ్ చేయొచ్చు. ఎందుకంటే తీపిగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నాన్తో కూడా తినచ్చు మనం, చాలా ఎమ్మీగా ఉంటుంది. దోశలతో కూడా తినచ్చు. What not దేనితో అయినా సర్వ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ కూర ఉత్తిగా కూడా తినేసేయచ్చు. ఇందులో పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా భలే టేస్టీగా ఉంటాయి, కారం ఉండవు అసలు. నేను చింతపండు బెల్లంలో ఉడుకుతాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. తీపి ఇష్టం లేని వాళ్ళు అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు బెల్లం అవాయిడ్ చేయొచ్చు. ఓన్లీ చింతపండు రసం వేసుకుని ప్రిపేర్ చేసుకున్న బాగుంటుంది కర్రీ. చూసారు కదా ఫ్రెండ్స్, పాతకాలం నాటి వంట మా అమ్మగారు చేసేవారి రెసిపీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.